నమశివాయ. కార్తీక మాసం ప్రారంభమై నెల రోజులైంది. ఈ నెల రోజుల నుంచి కూడా వేలాది మంది భక్తులు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, డిబ్బీలు లెక్కెట్టడం జరిగింది. డిబ్బీలతో పాటు అన్నదానము, టికెట్ల రూపేణ, నగదు రూపేణ ఒక కోటి రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు నగదు రూపేణ డబ్బు రావడం జరిగింది. దీని అందరికీ కూడా కారణం దాతల సహకారం, మళ్ళీ భక్తుల సహకారం, వీరందరి సహాయ సహకారాలతోనూ ఈ ఈ- ఈ ఈ- ఈ డబ్బు ఈ నగదు రూపంలో రావడం జరిగింది. దీని అందరికీ కూడా కారణం భక్తుల సహకారం, స్థానిక నాయకుల సహకారం, సిబ్బంది సహకారం, మరియు రెవెన్యూ వారి సహకారం, పోలీసు వారి సహకారం. వీరందరితోనే కూడా పూర్తిగా అభివృద్ధి పథంలో నడవడానికి కారణం వీరందరి సహకారం, వీరందరి సహాయ సహకారాలు. అలాగే స్థానిక నాయకులు కూడా పూర్తిగా సహకరించి అన్ని రకాలుగా మాకు ఉపయోగపడ్డారు. అలాగే గౌరవనీయులు పులపర్తి ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారి సహకారం, వారి ఆశీస్సులు, వారి అండదండలు, పూర్తిగా వారు సహకరించడం మా హృదయపూర్వక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నాం.
ఓం నమ శివాయ. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర జనార్దన్ స్వామివారి దేవస్థానం కార్తీక మాసం బంగారాజు గారు మరియు పా పాలక మండలి సభ్యులు అందరూ కూడా సహాయ సహకారాలతోటి భక్తులకి ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా వారికి అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ సందర్భంగా వారి నుండి మాకు టిక్కెట్ల రూపేణా అన్నదానం, అన్నప్రసాదానికి అన్న అన్నదాన దాతల ద్వారా మరియు ఉండీల ద్వారా కానుకలు సమర్పించిన సొమ్ములు ఇవన్నీ కలిపి ఒక కోటి రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు శ్రీ స్వామివారికి ఆదాయం వచ్చింది. శ్రీ స్వామివారికి సమర్పించిన కానుకలు భక్తులందరికీ కూడా ఈ మీడియా ద్వారా వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శ్రీ స్వామివారికి సమర్పించిన కానుకలు వారికి అందరికీ కూడా అఖండ ఐశ్వర్యాలు, స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాను.